యేసుక్రీస్తు వారి నామమున అందరికీ వందనం తెలియజేస్తున్నాను. అందరూ బాగున్నారా? అందరూ ఆరోగ్యంగా సంతోషంగా ఉండాలని ప్రతిరోజు మీ కొరకు ప్రార్థన చేస్తున్నాను. రెండు వేల ఇరవై ఐదో సంవత్సరము నవంబర్ నెల పదిహేనవ తారీఖున తండ్రి దేవుడు పరిశుద్ధ గ్రంథం నుండి ఈరోజు మన కొరకు వాగ్దానమును పంపినారు. అదేమనగా కీర్తన గ్రంథము నాలుగవ దావీదు కీర్తన మొదటి చరణంలో ఇలా వ్రాయబడింది: ఇరుకులలో నాకు విశాలత కలుగజేసిన వాడవు నీవే. అవును, ఇరుకులలో మనము వెళ్ళలేని స్థలములలో, ఇబ్బందులలో తండ్రైన దేవుడు మనకు విశాలతను కలుగజేసి మనల్ని క్షేమంగా చేరవలసిన గమ్యస్థానానికి, అనుకున్న పనులను సక్రమంగా చేసుకునడానికి తండ్రైన దేవుడు ఎప్పుడో మనకు సహాయపడుతూనే ఉన్నారు. ఈ యొక్క వచనము ఒక ప్రార్థన. అందుకే తండ్రిని దేవుడు వాక్య రూపంలో మనకు ఇలా తెలియజేస్తున్నాడు. కష్ట సమయాల్లో దేవుడు తన ప్రజలకు విశాలతను మరియు విడుదలను ఇస్తున్నారని సూచిస్తూ ఈ యొక్క వచనమును తెలియజేస్తున్నారు. నా నీతికి ఆధారమగు దేవా, నేను మొర్రపెట్టినప్పుడు నా మొర్ర వినుము, విని రమ్ము. కష్టాల్లో ఉన్నప్పుడు దేవుడు ప్రార్థన విని జవాబివ్వాలని ప్రతి ఒక్క విశ్వాసి కోరుకుంటున్నాడు. ఇరుకులలో నాకు విశాలతను కలుగుజేయువాడవు నీవే. ఇది కష్టాల నుండి విడిపించి విశాలతను అనుగ్రహించి దేవుని నమ్మాలని వాక్య రూపంలో తెలియజేస్తుంది. నన్ను కరుణించి నా ప్రార్థన విని అంగీకరించుము. దేవుడు తన దయతో ప్రార్థనను వినాలని ప్రతి విశ్వాసి కోరుకుని తండ్రైన దేవునికి ప్రార్థన చేస్తున్నారు. అనేకమైన ఆయన సహాయముతో మనము విజయమును పొందుతున్నాము. ఇంతటితో ఈ పరిశుద్ధమైన వాక్యము తండ్రైన దేవుడు మన ప్రార్థన విని, మన మొరను విని మనకు కావలసిన ఈవులను ఆయన కుమారులుగా, ఆయన కుమార్తెలుగా మనల్ని ఆశీర్వదించాలని, దుష్టుని నుంచి కాపాడాలని మనం కోరుకుందాం. ప్రార్థన చేద్దాం. ఆమేన్. ప్రార్థన. భూమిని ఆకాశమును సృజించిన సర్వశక్తుల తండ్రి దేవదేవ, మీకే వందనములు. గడిచిన దినం నుండి మరొక నూతనమైన దినమును మాకు ఇచ్చినందుకు మీకు స్తోత్రములు. తండ్రి, ఎంతోమంది బిడ్డలు అనారోగ్యంతో బాధపడుచున్నారు. చిన్న బిడ్డలు కానీ, పెద్దలు కానీ, వృద్ధులు కానీ, అనేకమైన నా సోదరులు, నా సోదరిమణులు అందరూ చాలా ఇబ్బందులు పడుతున్నారు. తండ్రి, వారిని స్వస్థపరచండి. వారికి కావలసిన సహాయములను, ఆరోగ్యమునివ్వండి. ఆకలి లేని వారికి ఆ ఆకలిగా ఉన్నవారికి ఆకలిని ఇవ్వండి.
వస్త్రం లేని వారికి వస్త్రమునివ్వండి, ఇల్లు లేని వారికి ఇల్లునివ్వండి. నాయన, ప్రతి ఒక్క బిడ్డను నీ యొక్క నామములో నీ కృపలో కాపాడుతున్నందుకు వందనములు, స్తుతులు తెలియజేసుకుంటున్నాను. పాపిని నా ప్రార్థనను ఆలకించండి. ఎన్నిక లేని వాడును, ఎందుకు పనికిరాని వాడును తండ్రి, ప్రభువు అనడానికి కూడా యోగ్యుని కాని నన్ను మీ యొక్క సేవకునిగా, మీ యొక్క పనివానిగా నన్ను వాడుకుంటున్నందుకు నీకు వందనాలు, స్తోత్రాలు, స్తుతులు తెలియజేస్తున్నాను తండ్రి. యజమానుల దగ్గర పనిచేస్తున్న నా సోదరులు, నా సోదరిమణులు వారు సమాధానంగా విధేయత కలిగి వారి యజమానులతో సమాధానంగా పనిచేయడానికి వారికి కృపనివ్వండి, వారికి జ్ఞానమునివ్వండి, ఓర్పునివ్వండి. అలాగే చదువుచున్న బిడ్డలకు జ్ఞానమునివ్వండి, చదువు చెప్తున్న టీచర్లకు ఆరోగ్యమును, సంతోషమును, వారి కుటుంబంలో శాంతి సమాధానమును వారికి వారి సంఘాలలో ఫలింప చేసేలాగిన వారిని అభివృద్ధిపరచండి. అనేక చోట్లకు ప్రయాణం చేస్తున్న నా సోదరులు, నా సోదరిమణులు చేరవలసిన గమ్యస్థానానికి ఆరోగ్యంగా, సంతోషంగా చేర్చండి. నీ రాకడ సమయంలో మమ్మల్ని అందరినీ జ్ఞాపకం చేసుకుని మీ కుమారులుగా, మీ కుమార్తెలుగా మేము మీ దగ్గర ఆడుకునే భాగ్యాన్ని మాకు అనుగ్రహిస్తారని త్వరలో రానైనా మా ప్రభు అయిన యేసు క్రీస్తు వారి నామమున బ్రతిమాలు వేడుకొనిచున్నాం తండ్రి, ఆమేన్. అందరికీ క్రీస్తు నామమున వందనములు. ఈ వాక్యం ధ్యానించండి, అనేక మందికి తెలియచేయండి. దైవ దీవెనలు, దేవుని ఆశీర్వాదములు మీరు పొందుకోవాలని నా ప్రార్థన. ఆమేన్. Praise Lord.